Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు అందరికీ నచ్చే కర్రీ తయారు చేశానండి. అదేంటంటే బీన్స్ పల్లీలు కొబ్బరి ఫ్రై చేశాను. ఇది ఎలా చేశాను అనేది వీడియో మాత్రం పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. వీటికి కావాల్సిన పదార్థాలు బీన్స్ 1 కేజీ బీన్స్ తీసుకున్నాము. ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. అంటే చేయితోనే కూడా తెంపవచ్చు, చాకుతో కూడా కట్ చేయవచ్చు. మేమైతే చేతితో తెంపుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాము. తర్వాత కారము, వెల్లుల్లి, ధనియాల పొడి, జీలకర్ర ఇవన్నీ ఈ నాలుగు వేసి రోకల్లో దంచుకోవాలి. అలా అయితే ఇంకా చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత ఒక 2 టేబుల్ స్పూను కొబ్బరి పొడి తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకోవాలి. తాలింపుకు ఆవాలు, మెంతులు, మినపప్పు ఇవన్నీ తీసుకోవాలి. ఇవైతేనే చాలా టేస్ట్గా వస్తుంది. కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. ఒక 5-6 టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి. మనం చూపించినాం కదా తాలింపు, అవి వేసుకోవాలి. వేసుకున్నాక మనం తాలింపులోనే అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇంకా టేస్ట్ అనేది చాలా రుచిగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేను ఎలా చేశానో మీరు కూడా అలానే ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ఇవి వేగాక మనం బీన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొన్ని సాల్ట్, పసుపు వేసుకొని ఒక 10 మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. మనకి ఫ్రై చేసాం కదా, ఆ విధంగా రావాలి కర్రీ అనేది. అప్పుడే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. కుకింగ్స్ అయినా, మార్కెటింగ్ అయినా, షాపింగ్స్ అయినా, ఎంటర్టైన్మెంట్ ఆల్ అన్నీ ఉన్నాయండి. ముగ్గులు కూడా ఒకసారి వెళ్ళి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కర్రీ మాత్రం చాలా టేస్ట్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. 70% ఉడికింది, ఇంకా ఉడకనివ్వాలి. పచ్చిగా కనబడకుండా ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా.
ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇంకా కొద్దిగా ఫ్రై అయ్యింది, చూసారు కదండి. ఇలా ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా చాలా ఫ్రై అవుతుంది. ఇంకా 10 మినిట్స్ అయితే ఇంకా బాగా మంచిగా ఫ్రై అయ్యి చాలా బాగా ఉడుకుతుంది. మనం ఫస్ట్గా మసాలా ప్రిపేర్ చేసాం కదండి, అలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికింది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీడియం మంట మీదనే వేగనివ్వాలి. అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అదే హై మంట మీద రెడీ చేస్తే లోపల దాకా ఉడకదు, కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది. తర్వాత ఒక 80% ఉడికాక మనం పల్లీలు వేసుకోవాలి. పచ్చి వేసుకోవాలి, లేకుంటే పక్కన ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా వేసుకున్నాము, చాలా బాగా వచ్చింది. దీంట్లోనే ఫ్రై అవుతుందని ఇలానే వేసేసుకున్నాము. ఇలా వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉండనివ్వాలి. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆ మసాలా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. అలా అయితేనే మసాలా మొత్తం ముక్కలకి పడుతుంది కదా, చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కలుపుతూనే ఉండాలి. కారం మీరు ఎంత తీసుకుంటే అంత తినొచ్చండి కారము. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక 10-15 మినిట్స్ వరకు సిమ్ములోనే ఉంచాలి, మీడియం మంట కాదు, సిమ్ములోనే. అలా అయితేనే ముక్కలు చాలా క్రిప్సీగా వస్తుంది, చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను. తర్వాత ఇవన్నీ వేగాక కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. అప్పుడు ఇంకా టేస్టీ అనేది చాలా వస్తుంది. చూడండి ఎలా ఫ్రై అయ్యిందో కర్రీ. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కర్రీ ఫ్రై నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోతో బాయ్. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తా.